పోసిన అంశం పేరు క్రైస్తవ్యం మతమా మార్గమా? ప్రియమైన దేవుడి పిల్లారా, ఈరోజు భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఎవరు నమ్మినా నమ్మకపోయినా మనమందరము దేవుని పిల్లలమే. దేవుడు పుట్టించాడు అన్న సంగతి ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఈరోజు ఈ సృష్టిని చేశాడంటే అది దేవుడే కారణం. ఈ పంచభూతాలు గాలి కానీ, నీరు, నిప్పు, నింగి, నేల, ఇవన్నీ చేయడానికి కారణం దేవుడే. ఈ సమస్తము ఈరోజు మనుషులు అనుభవిస్తుందంటే అది దేవుడే కారణం చెప్పచ్చు. ప్రియమైన దేవుని పిల్లారా, మరి దేవుని నమ్ముకున్న మనము క్రైస్తవులుగా పిలువబడుతున్నాము. క్రీస్తును అంగీకరించిన మనము ఎవరండి? దేవుని పిల్లలం, క్రైస్తవులం. కానీ చాలామంది క్రైస్తవులు ఒక మతమని, ఇక యేసుక్రీస్తు వారు ఒక మత బోధకుడని, యేసుక్రీస్తు వారు విదేశీ దేవుడని, బైబులు మత పుస్తకం అని చాలామంది మూర్ఖులు మాట్లాడుతున్నారండి. వారికి సరైనటువంటి జ్ఞానము లేదు, ఆలోచన లేదు. క్రైస్తవం కూడా ఒక మతం అని ముద్ర వేయడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లరా, వాస్తవంగా 66 పుస్తకాలలో దేవుడు రాయించిన మహాజ్ఞాన గ్రంథము, అందులో ఏ ఒక్క మాట అయినా క్రైస్తవ్యము మతము అనే మాట ఎక్కడ కనిపించదు. లేకపోతే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మతాన్ని స్థాపించటానికి వచ్చాడు అన్న సందర్భం కూడా కనిపించదు. యేసుక్రీస్తు వారు ఇగో మతం మార్పిడి చేస్తున్నాడు అన్న మాట కూడా ఎక్కడ కనిపించదు. కానీ కనిపించదు. కానీ మన మనుషులు ఎలాంటి వారంటే ఇగో నిజాన్ని నమ్మరండి, అబద్ధాన్ని మతికి హైలైట్ చేస్తారు. ఈరోజు సమాజంలో కూడా ఒక మతాన్ని సృష్టించి ఎన్నో అల్లకొలాలు, ఎన్నో ఘోరమైన పనులు, ఎన్నో నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరో తెలుసా? మతాన్ని స్థాపించిన వారండి. మతము అనేది బైబుల్ ఎక్కడా మనకి కనిపించదు. కానీ యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చింది మతం స్థాపించటానికి కాదు, కానీ మనుషులని, ఇగో ఈ మనుషులని నశించిపోయిన వారిని వెదికి రక్షించటానికే క్రీస్తు యేసు ఈ భూమి మీదకి వచ్చాను అని మనకు లేఖనాలు సెలవిస్తుంది.
ఒక మనిషిని పాపం నుంచి పరిశుద్ధిగా నిలబెట్టడానికి, ఒక మనిషిని ఏమండి నిత్య జీవానికి నడిపించటానికి వచ్చిన మహానుభావుడే, మార్గదర్శకుడే యేసుక్రీస్తు వారు. ఈరోజు సమాజంలో, దేశంలో, ప్రపంచంలో ఎన్నో మతాలు మనకు కనబడతాయి. ఏమండి, భారతదేశంలో హిందూ మతం అని, లేకపోతే అరబ్ కంట్రీస్లో ఇస్లాం మతం అని, ఏమండి ఒక సిక్కు మతం అని, ఒక జైను మతం అని, ఎన్నో మతాలు మనకి సమాజంలో, ప్రపంచంలో మనకి కనిపిస్తాయి. ఎన్నో పుస్తకాలు ఉన్నాయండి, మతానికి సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. కానీ బైబిల్ మాత్రం మత గ్రంథం కాదండి. బైబిల్ అన్నది మహాజ్ఞాన గ్రంథం. ప్రేమైన దేవుని పిల్లరా, బైబిల్ దేవుడు రాయించిన మహాజ్ఞాన గ్రంథం. అంటే దేవుని మనస్సు, భూత వర్తమాన కాలానికి చెందినటువంటి పుస్తకం బైబిల్. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది ఆరాధిస్తున్న దైవము ఎవరంటే యేసుక్రీస్తు వారండి. 800 కోట్ల మంది ఈరోజు ప్రపంచ మనుషులు ఉన్నప్పటికీ అత్యధికంగా ఎక్కువగా అమ్ముడుకుపోతున్న పుస్తకం ఏదైనా ఉందంటే ఈరోజు బైబిల్ మాత్రమేనండి. కానీ బైబిల్కి ఈరోజు పెట్టినటువంటి పేరు సమాజంలో ఏం పేరు పెట్టారండి? బైబిల్ ఒక మత గ్రంథం అని, లేకపోతే బైబిల్ ఒక మత పుస్తకం అని, లేకపోతే వీళ్ళు క్రైస్తవులు విదేశీ మతమని, వీరు విదేశీ నుంచి ఇక్కడికి వచ్చారని, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారండి. కానీ వారు కూడా ఎవరో తెలుసండి, దేవుని పిల్లలే. దేవుని నమ్మిన వారు, దేవుని నమ్మని వారు అందరూ దేవుని పిల్లలే. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది అక్షర సత్యం ఏంటంటే దేవుని పిల్లలమే. దేవునికి మతం లేదండి. ఈ భూమి మీద పుట్టినటువంటి మనిషి ఎవరండి? ఆదాము. దేవుడు ఎలా చేశాడో మన జీవగ్రంథంలో పాత నిబంధనలో మొట్టమొదటి పుస్తకంలో దేవుడు చెప్పాడండి. 2వ అధ్యాయం 3 చూద్దామండి. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం అండి.
7వ వచనం. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికాంధ్రములలో
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయిను.
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. జీవాత్మ.
నరుడు జీవాత్మ అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషికి మతము లేదని, మనమందరం దేవుని పిల్లలమని, భూమి మీద పుట్టిన మొదటి మనిషి ఆదామని మనం తెలుసుకోవాలి. ఆదాము నుంచి ఈరోజు మన జాతి ఎన్నో ప్రపంచంలో మనుషులందరికీ తొలి మానవుడు ఆదాము అన్న సంగతి తెలియాలి. పోనీ ఆదాముకి మతం ఉందా?
లేదండి. ఆదాము చేసిన దేవుడికి మతం ఉందా? లేదండి. దేవుడు మతము అనుకుంటే ఈరోజు మనకు బైబిల్లో దేవుడు చూపించేవాడు. కానీ క్రైస్తవ్యం మతం కాదన్న సంగతి క్రైస్తవులకి తెలుసు. అర్థమైందండి? క్రైస్తవులు కాని వారికి తెలీదు. వారు మతము అనే మాయలో పడిపోతున్నారండి. మతం అనేది మనిషిలో ఒక మెదడులో పుట్టించిన ఒక ఆలోచన అండి.
పుట్టిన ఆలోచన.
ఏమంటే వాడి పుట్టిన ఆలోచన తప్ప, మనిషి మెదడులో పుట్టిన ఆలోచన తప్ప, వాస్తవానికి బైబిల్లో కానీ, 66 పుస్తకాలలో కానీ, పాత నిబంధనలో కానీ, కొత్త నిబంధనలో కానీ క్రైస్తవ్యం మతము కాదండి. మార్గాన్ని తెరచడానికి వచ్చిన మార్గదర్శకుడు యేసుక్రీస్తు వారైతే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి పాపంలో పుట్టిన, పాపంలో బ్రతుకుతున్న మనమందరము ఈ పాపాన్ని జయించటానికి మన మధ్యకి వచ్చిన యేసుక్రీస్తు వారు మార్గాన్ని చెరిపటానికి, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లరా, అవునా? ఆ మార్గానికి చూపించడానికి వచ్చాడు తప్ప మత గ్రంథము కాదు ప్రియమైన దేవుని పిల్లరా. అదే ఆది కాండము పాత నిబంధనలో మరి ఒక మాట మనకి చదివితే దాని సందర్భం కూడా మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లరా, ఆది కాండము 18వ అధ్యాయం 18వ వచనంలో కనతండ్రైన దేవుడు ఒక మాట పలుకు చెప్తున్నాడు అన్న మనకి.
అబ్రహాము నిశ్చయముగా బలముగల
అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోనే సమస్త జనులను ఆశీర్వదింపబడును.
గొప్ప జనమగును. అతని మూలముగా భూమిలోని సమస్త జనులను ఆశీర్వదింపబడును. ఎట్లనగా యెహోవా గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతను ఎరిగి ఉన్నాను.
ఎట్లనగా యెహోవా అబ్రాహామును గురించి చెప్పినది అతనికి కలుగుజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నాను. అబ్రాహాం గారితో చెప్తున్నాడు దేవుడు. తన పిల్లలకి ఏం చూపిస్తామన్నాడండి? మార్గాన్ని చూపిస్తున్నాడు. అంటే యెహోవా మార్గమును ఇక్కడ మాట కనిపిస్తున్నాడు. పాత నిబంధనలో మొట్టమొదటి పుస్తకంలోని మార్గము అన్న సంగతి దేవుడు తన గ్రంథంలో పరిచయం చేసుకుంటున్నాడండి. మతం కాదండి. అబ్రహాం గారి పిల్లలందరికీ మార్గం అన్న సంగతి చెప్తున్నాడు దేవుడు, కనతండ్రి అయిన దేవుడు. కానీ మతము చెప్పేవారు ఇది సమాజంలో చాలామంది ఉన్నారండి. కానీ వారికి సరైన జ్ఞానం లేదు, సరైన ఆలోచన లేదు, బైబిల్లో పట్టు లేదు. బైబిల్ చదివితేనండి ఏమంటే ఎన్నో మన జీవితాలకి కావలసిన మాటలు, మన ఆత్మీయ జీవితానికి అవసరమైన మాటలు, మన చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాము అన్న సంగతి ఇప్పటికీ మన బైబిల్లో దేవుడు రాయించిచ్చాడండి.
ఏమంటే మన కళ్ళ ముందు ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయండి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావటం నిజము. ఏమండి నోవా గారు ఓడ ఇప్పటికండి టర్కీ దేశంలో ఇప్పటికీ ఉందండి. అంటే దేవుడు మన కళ్ళ ముందుట ఇవన్నీ రుజువులుగా పెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లరా, బైబిల్ ఒక మహాజ్ఞాన గ్రంథం అనే సంగతి ప్రతి ఒక్కరు తెలియాలి. కానీ యేసు దేవుడు మార్గం అని పరిచయం చేసుకుంటున్నాడు. మార్గమును ఎలాంటి మార్గం అండి? యేసు క్రీస్తు మార్గము. అంటే దేవుడు తన గ్రంథంలో మార్గమును పరిచయం చేసుకుంటున్నాడు, కానీ మతము కాదండి. మతం అన్నం పెట్టదండి. మతము ఒక మనిషిని ప్రేమించదండి. మతము ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టదండి. కానీ మార్గము ఏమండి నీకు ఆహారం పెట్టింది. మార్గము నిన్ను రక్షించిద్ది. మార్గము నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్ళిపోతుంది. కానీ మతం అనేది ముసుగులో ఎన్ని మారణ హోమాలు జరుగుతున్నాయండి. మతాన్ని ప్రేమించేవారు ఎంతమంది క్రూరంగా చంపుతున్నారండి. మతాన్ని ప్రేమించేవారు అసలు మనుషుల పట్ల ఎంత ఏమంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నారండి. కనుక ఆలోచించండి ప్రేమ దేవుని ప్రేమ. క్రైస్తవ్యం మతం కాదు. నిన్ను వాళ్ళ నీ పొరుగు వారిని ప్రేమించమన్నది మార్గం అండి. నువ్వు ఎవరైనా సరే నిన్ను ప్రేమించమన్నాడండి దేవుడు. నువ్వు ఆకలిగా ఉన్నావా, నీకు ఆహారం పెట్టమన్నాడు దేవుడు. నీకు బట్టలు లేవా, వస్త్రాలు లేవా, దేవుడు మీకు ఇమ్మన్నాడు. ఏమండి రోగుల దగ్గరికి వెళ్ళి మనం ఏమండి తగినంత సహాయం చేయమన్నాడు దేవుడు. నీ చుట్టూ ఉన్న వారందరికీ సహాయం చేయమన్నాడండి దేవుడు. మార్గం అండి, మార్గం చెప్పింది. కానీ మతము నీ ఇంటి పక్కన వారిని నువ్వు ప్రేమించలేవు. మతము నీ ఇంటి పక్కన వారిని నువ్వు ద్వేషిస్తావు. మతం చాలా ప్రమాదం ప్రేమైన దేవుని ప్రేర. మార్గము నిజమైన సత్యం ప్రేమైన దేవుని ప్రేర. మార్గం నిన్ను రక్షిస్తుంది. అదే మరి యిర్మీయా గ్రంథాలు కూడా ఒక మాట ఉంటుందండి, 6వ అధ్యాయం. ఈ మార్గం గురించి మరి యిర్మీయా గారి ద్వారా ఒక మాట కన్నతండ్రి దేవుడు మనకి పరిచయం చేస్తున్నాడు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16 వచనం ప్రియులారా. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16 వచనం అండి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి మార్గమేది
యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలుచు చూడుడి, పురాతన మార్గ మేలు కలుగు మార్గమేది అని అడిగి
అని అడిగి అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఏమండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచిద్దామండి. యెహోవా ఎలాగా సెలవిస్తున్నాడు? మార్గములలో నిలిచి చూడుడి. ఇక్కడ కూడా కన్నతండ్రి అయిన దేవుడు మతం గురించి చెప్పలేదండి. దేని గురించి మాట్లాడుతున్నాడు? మార్గం గురించి మాట్లాడుతున్నాడండి. అంటే బైబిల్ 66 పుస్తకాలలో నీకు కనబడే మాట ఏదో తెలుసా? మార్గము, మార్గము, మార్గం గురించి చూడండి. ఎలాంటి మార్గం? పురాతన మార్గంలోని గురించి విచారించుడి. పురాతన మార్గం గురించి విచారించడంటే ఏమంటే పాత నిబంధనల్లో ఏమంటే ఎంతోమంది భక్తులు ఉన్నారండి. ఎవరండి ఆ భక్తులు? అబ్రాహం గారు, నోవా గారు, ఏమండి ఇస్సాకు, యాకోబు గారు, ఏమండి లోతు గారు, వీళ్ళందరూ ఏమండి మార్గములోని ఉన్నారు తప్ప మతములో లేరు. ప్రియమైన దేవుని పిల్లరా, వారందరూ ఏమండి మార్గం గురించి ఆలోచించారు, మార్గం గురించి విచారణ చేశారు. యేసుక్రీస్తు వారు మార్గం అనే సంగతి దేవుడు ఏమంటే తన గ్రంథంలో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. మేలు కలుగు మార్గం ఏదో అని అడిగి అందులో నడుచుకునుడి. ఏమండి మంచిది ఏది తెలుసుకోవాలండి, మతం కాదండి, మార్గమే నేను రక్షిస్తున్న సంగతి తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని, పాత నిబంధనలో భక్తులందరూ మార్గాన్ని అనుసరించారు తప్ప మతాన్ని అనుసరించలేదండి. ఆలోచించండి. అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్పుచున్నారు. కనుక ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. అంటే బైబుల్ అనేది మతము కాదు. తన గ్రంథంలో దేవుడు పాత నిబంధనలో ఇంత మంచి మాటలు మనకి దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు అండి. భూమి మీద మనం పుట్టి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఏ మతం అని ఏం చెప్తావండి? క్రైస్తవ ఒక మతం కాదండి, క్రైస్తవ్యం అనేది ఒక మార్గం. ప్రియమైన దేవుని పిల్లరా, చాలామంది మతం అని, ఏమండి కులం అని, ప్రాంతీయతత్వం అని ఏమండి కొట్టుకుని చచ్చిపోవట్లేదండి. మార్గమును రక్షిస్తుంది. పాత నిబంధనలు భక్తులందరూ మార్గాన్ని చూశారు, ఆ మార్గాన్ని వెతికారు. ఆ మార్గంలో ఈరోజు మనం ఉంటున్నామంటే యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారండి, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అన్నాడండి.
నేనే
యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత మార్గానే చెప్పాడు తప్ప నేను మత బోధకుడిని కానీ, నేను మతాన్ని స్థాపించటానికి వచ్చానని కానీ, ఇగో నేను మతమే నాది అని ధ్యేయంగానే ఎక్కడా చెప్పలేదు. ప్రేమైన దేవుని పిల్లరా, మతం గురించి యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నాడు అండి. మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 44వ వచనం అండి. మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో మతము గురించి
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పింది ఏమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీరు పరలోకమందున్న మత్తయి సువార్త 23వ అధ్యాయం 15వ వచనం ప్రియులారా.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు.
అయ్యో వేషధారులని శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములు కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు.
అతడు కలిసినప్పుడు అతని రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరక పాత్రునికి చేదురు. ఏమంటే ఇక్కడ యేసుక్రీస్తు వారి మతాన్ని గురించి చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు ఒక మనిషిని మతంలో కలుపుకోవటానికి సముద్రము భూమిని చుట్టి వస్తున్నారే. ఆలోచించండి, చుట్టి వస్తున్నారు. కానీ అది మతము కాదని తెలుసు, కానీ మతం అనేది ఈరోజు మనుషులు మనకు పెట్టుకున్నారు. కానీ మతంలో కలుపుకోవటానికి యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడండి? రెండంతలుగా నరక పాత్రునికి చేదురు. మీరు వెళ్ళరు, వెళ్ళని వారు వెళ్ళనివ్వరు. ఎక్కడికి? పరలోకానికి. ఒక మీరు మతంలో కలుపుకోవటానికి ఈ సముద్రం అంతా చుట్టి వస్తున్నారే, భూమిని చుట్టి వస్తున్నారే. అది కాదండి, మనుషులు హృదయాలు గెలుచుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. మనుషులని పరలోకానికి తీసుకువెళ్ళాలండి. ఆ మనుషులను నిత్య జీవానికి తీసుకెళ్ళటానికి ఏకైక వ్యక్తి, శక్తి ఎవరంటే ఈరోజు భూమి మీద యేసుక్రీస్తు వారి ప్రియమైన దేవుని పిల్లరా. అదే మాట అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 23వ వచనం అండి. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 23వ వచనం ప్రియులరా.
ఆ కాలమందు
అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 23వ వచనం అండి.
ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి
ఆ కాలమందు క్రీస్తు మార్గమును గురించి చాలా అల్లరి కలిగెను.
చాలా అల్లరి కలిగెను.
అంటే ఆ కాలముందు ఏమండి, కొత్త నిబంధనలోనే యేసుక్రీస్తు వారి మార్గం గురించి చెప్తున్నారండి. ఎవరు? అపోస్తులు ప్రియమైన దేవుని పిల్లలు. అంటే క్రీస్తు మార్గం గురించి ప్రకటిస్తున్నారు. క్రీస్తు మార్గం, ఆ పరలోకం మార్గానికి వెళ్ళటానికి ఏమేమో మాటల్లో ప్రకటించాలో అవే మాట్లాడుతున్నారండి. మతం గురించి అయితే ఎవరు మాట్లాడలేరండి. అంటే క్రీస్తు మార్గము, క్రీస్తు మార్గము. అదే అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయం 25వ వచనం అండి. అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయం 25
అతడు ప్రభువు మార్గము
మార్గం గురించి చెప్తున్నారండి. ఎవరో? అపోస్తులు. ఏ మార్గం అది? ఏమండి, ఏ మార్గం? యోహాను సువార్త, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం అండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప
యేసు నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడను తండ్రి యొద్దకు రాడు అని చెప్పేశాడు అండి.
తండ్రి యొద్దకు రాడు.
ఎవరు? యేసుక్రీస్తు వారు. నా ద్వారానే తప్ప, నా ద్వారా తప్ప పరలోకానికి వెళ్ళటానికి ఎవ్వరూ లేరని చెప్పేశాడు ప్రియమైన దేవుని పిల్లరా. అంటే ఈరోజు మనం భూమి మీద నమ్ముకున్న మనమందరము ఒక క్రీస్తు మార్గంలో ఉన్నామని తప్ప మతం కాదు ప్రియమైన దేవుని పిల్లరా. నేనే మార్గము. ఈరోజు ఒక అమెరికా వెళ్ళటానికి ఒక మార్గం ఉంది, ఏమంటే ఒక హైదరాబాద్ వెళ్ళటానికి ఒక మార్గం ఉంది, ఒక విశాఖపట్నం వెళ్ళడానికి ఒక మార్గం ఉంది, ఒక విజయవాడ వెళ్ళటానికి ఒక మార్గం ఉంది. ఇలా ఎన్నో మార్గాలు మన భూమి మీద చూసాం. కానీ పరలోకానికి వెళ్ళటానికి ఒకే ఒక మార్గదర్శకుడు, మార్గం తెరిచిన దేవుడు ఎవరనంటే ఒక యేసుక్రీస్తు వారి ప్రియమైన దేవుని పిల్లరా. ఆయన మనుషులు మార్చడానికి వచ్చాడు. ఇగో మనుషులను నశించిపోయిన వారిని వెదికి రక్షించి ఆ పరలోక వైపైన మార్గం వైపు నడిపించడానికి వచ్చిన క్రీస్తు అండి. మతాన్ని స్థాపించడానికి రాలేదు ప్రియమైన దేవుని పిల్లరా. మతాన్ని స్థాపించి ఇగో ఇదే మతం అని ఎక్కడ బైబిల్లో ఎక్కడ యేసుక్రీస్తు వారు ప్రకటించలేదండి. నేనే మార్గం అన్నాడండి యేసుక్రీస్తు వారు. ఇగో చనిపోయిన వారిని రక్షించడానికి వచ్చాడండి యేసుక్రీస్తు వారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెడతానికి వచ్చాడండి యేసుక్రీస్తు వారు. అంతే కదండి, నిన్ను నన్ను అందరినీ మనల్ని అందరినీ పరలోకానికి తీసుకెళ్ళటానికి యేసుక్రీస్తు వారు మనందరి కొరకు బలి అయిపోయాడన్న సంగతి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు వచ్చింది మార్గం చూపించడం తప్ప మతాన్ని బోధించటానికి కానివ్వండి, మతాన్ని ప్రోత్సహించటానికి కానివ్వండి, ఇగో మతం కలుపుకోవటానికి కానివ్వండి, యేసుక్రీస్తు వారు ఎక్కడా చెప్పలేదు, ఎక్కడా రాయబడలేదండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు వెళ్ళాలి కానీ యేసుక్రీస్తు వారు లేకపోతే ఆ మార్గానికి వెళ్ళటానికి ఎవరికీ అవకాశం లేదు. ఈరోజు ఎన్నో దాన ధర్మాలు చేస్తారు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తారు. ఇవన్నీ ఏమండి ఈ లోకంలో మన తృప్తి కొరకే చేస్తున్నామే కానీ మనం ఆ లోకానికి వెళ్ళటానికి క్రీస్తుని అంగీకరించి యేసుక్రీస్తు వారి మార్గం అన్న సంగతి ఎంతమంది తెలుసు ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలు. నేనే మార్గం అన్నాడండి. ఎన్నో మార్గాలు ఈరోజు చూస్తున్నాం. ఒక మార్గం లేకపోతే ఇంకో ప్రదేశానికి వెళ్ళలేమండి. అలాగే పరలోకానికి వెళ్ళటానికి కూడా ఏకైక మార్గం క్రీస్తు మార్గం. నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడండి యేసుక్రీస్తు వారు. కానీ నేను మత బోధకుడనని ఎక్కడా ప్రకటించుకోలేదండి. ఏమండి, రోమా సామ్రాజ్యం తీసుకెళ్ళినప్పుడు ఎంతోమంది అడిగారు, నువ్వు రాజువా అన్నప్పుడు ఎస్ నేను రాజుని అన్నాడండి. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధించింది కాదు, నా రాజ్యము పరలోకానికి సంబంధించిందని యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా చెప్పాడు ప్రియమైన దేవుని పిల్లలు. నేనే సత్యము. ఎన్నో మాటలండి. ఒక మతం అనేది ఈరోజు మనుషుల్లో పుట్టిన ఒక మెదడులో పుట్టిన ఆలోచన తప్ప మతము నీకు అన్నం పెట్టదండి. మతము నిన్ను రక్షించలేదు ప్రియమైన దేవుని పిల్లరా. ఇవన్నీ మనుషులు కల్పించుకున్న పద్ధతులు కానీ యేసు బైబుల్ ఎక్కడా చెప్పలేదండి. బైబిల్ మహాజ్ఞాన గ్రంథము ప్రియమైన దేవుని పిల్లలు. బైబిల్ చదివితే నీ పాపాలు బయటపడతాయండి. బైబిల్ చదివితే నువ్వు పరిశుద్ధికి ఎలా జీవించాలో నేర్పుతుందండి. బైబిల్ చదివితే నీ పొరుగువారిని ఎలా మాట్లాడాలో, నీ పొరుగువారిని ఎలా రక్షించాలి, నీ పొరుగువారిని నువ్వు ఎలా ప్రేమించాలని చెప్తున్న బైబిల్ను. శత్రువులను సైతం కూడా ప్రేమించమన్నాడండి. ఎవరు? యేసుక్రీస్తు వారండి. చూద్దామండి ఆ మాట. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 2వ వచనం అండి. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం.
ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలైనను కనుగొనిన ఎడల వారిని బంధించి
ఈ మార్గముందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బలి. ఇక్కడ కూడా పౌలు గారు చెప్తున్నాడండి. ఏమండి, ఈ మార్గమును, ఏ మార్గముని? క్రీస్తు మార్గమును. సౌలు గారు క్రీస్తు మార్గము. ఏమండి, క్రీస్తు మార్గమే తప్ప మత గ్రంథము కాదు ప్రియమైన దేవుని పిల్లలు. బైబిల్ మొత్తం మనకి చెప్పేది ఒకటేనండి, మార్గము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్తున్న ప్రియమైన దేవుని పిల్లలు. కనుక ఆలోచించండి, క్రైస్తవ్యం మతము కాదు, క్రైస్తవ్యం ఒక మార్గము. నిన్ను రక్షించటానికి ఇగో పరలోకాన్ని సింహాసనాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించటానికి బలి అయిపోయిన యేసుక్రీస్తు వారి ప్రియమైన దేవుని పిల్లలు. ఈరోజు నీ కొరకు ప్రాణం పెట్టింది ఎవరు లేరండి. నిన్ను రక్షించడానికి ఎవరు లేరు ప్రియమైన దేవుని పిల్లలు. నిన్ను రక్షించడానికి, నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళటానికి, నీ కొరకు బలి అయిపోవడానికి వచ్చిన యేసుక్రీస్తు వారేనండి. అలాంటి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న నువ్వు క్రీస్తుని ధరించుకున్న క్రైస్తవుడు. మతం కాదు ప్రియమైన దేవుని పిల్లలు. మతం అనుకున్న వారు కూడా దేవుని పిల్లలే, కానీ వారికి సరైన జ్ఞానము లేదు ప్రియమైన దేవుని పిల్లలు. వారికి జ్ఞానము లేదు, వాళ్ళకి వివేచన లేదు, బైబిల్ చదవాల్సిన ఆలోచన వాళ్ళకి లేదు అండి. అందుకే వారందరూ మతమని మతమని కొట్టుకు చచ్చిపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ మతము నిన్ను రక్షించదండి, మార్గము నిన్ను రక్షిస్తుంది, మార్గము నిన్ను ప్రేమిస్తుంది, మార్గము నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. కనుక ఆలోచించండి, క్రైస్తవ్యం మతం కాదు, క్రైస్తవ్యం మార్గము. బైబులు మత గ్రంథము కాదు, బైబులు నిజమైన పుస్తకం. ఏమంటే దేవుని మనస్సు, మత పుస్తకం కాదండి, మహాజ్ఞాన గ్రంథము. పరలోకం గురించి, పాతాళం గురించి, ఏమండి ఈ మూడు విశ్వ గురించి చెప్పినటువంటి గ్రంథము బైబిల్ ప్రియమైన దేవుని పిల్లలు. ఎన్నో ఆధ్యాత్మికమైన జ్ఞానము బైబిల్లో నిక్షిప్తగా రాయబడిందండి. ఇది చదివితే నీకు అర్థమవుతుంది. ఇది చదివితే సృష్టిలో ఉన్న అన్నీ దేవుడు తన గ్రంథంలో రాయించి ఇచ్చాడు. ప్రేమైన దేవుని పిల్లరా, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమన్నాడండి దేవుడు. అంతేకాదండి, మహనీయులలో ఎంతోమంది గొప్ప వాళ్ళు మాట్లాడారండి. మన జాతిపిత మహాత్మా గాంధీ నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప త్రిప్పుమన్నాడండి. అలాగే స్వామి వివేకానంద ఏమండి, నేను యేసుక్రీస్తు వారి కాలంలో పుట్టి ఉంటే నా గుండెల్లో ప్రవహించే రక్తంతో నేను క్రీస్తు పాదాలను కడుగుతానని సర్టిఫికేట్ ఇచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఇలా మహనీయులన్నీ యేసుక్రీస్తు వారి మాటలు ఎంతో గొప్పగా మాట్లాడారు. ప్రియమైన దేవుని పిల్లరా, మతాన్ని స్థాపించడానికి క్రీస్తు రాలేదండి, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. నీ మనసు మార్చడానికి వచ్చాడండి, నీ హృదయాన్ని మార్చడానికి వచ్చాడండి యేసుక్రీస్తు వారు. మతాన్ని స్థాపించడానికి భూమి మీదకి రాలేదు. ప్రియమైన దేవుని పిల్లరా, నువ్వు పాపంలో కొట్టుకు పోతున్నావు, నువ్వు పాపం నుంచి రక్షించడానికి నీ కొరకు బలి అయిపోయాడండి యేసుక్రీస్తు వారు. ఇక పాపం నుంచి విడిపించి నిన్ను ఆ నిత్య జీవానికి తీసుకెళ్ళడానికి వచ్చిన మార్గదర్శకుడే యేసుక్రీస్తు వారు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, ఆకలి ఉన్నవారికి ఆహారం పెట్టమన్నాడండి. ఇవన్నీ బైబిల్లో ఎన్నో మాటల్లో మనకి రాయించి ఇచ్చాడండి. మత పుస్తకం అండి, ఆలోచించండి. మహాజ్ఞాన గ్రంథం అండి. నిన్ను ప్రేమించాడండి దేవుడు. ఈరోజు క్రైస్తవులు ఉండబట్టానండి ప్రపంచంలో మనుషులందరూ గాలి పీల్చుకుంటున్నారు. నిజంగా అండి, ఈరోజు క్రైస్తవులు ఉండబట్టే ఈరోజు మనం సమయానికి ఆహారం తీసుకుంటున్నాం. అది దేవుడు పెట్టిన భిక్ష ప్రేమే దేవుని పిల్లరా. పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ మార్గమే తప్ప మతం అనే సంగతి ఎక్కడ మనకి బైబిల్లో కనిపించదు. భక్తులందరూ మార్గం తెలుసుకున్నారు, పితరులందరూ మార్గం తెలుసుకున్నారు. ఈరోజు మనం కూడా యేసుక్రీస్తు వరకు మార్గం తెలుసుకొని మనము మన పిల్లలకి మనం నేర్పించి, ఇక మరణం తర్వాత ఆ మార్గానికి వెళ్ళటానికి ఈ భూమి మీద ఏమండి ఈ 60 లేక 70 సంవత్సరాలు దేవుని కొరకు బ్రతికి నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వారు శిక్ష విధించబడను మన మార్కు సువార్తలో చదువుకున్నాం. అలాగే నమ్మి నువ్వు విశ్వసించాలి, క్రీస్తును అంగీకరిస్తే నీకు అప్పుడు అర్థం అవుతాడు. కనుక క్రైస్తవ్యం అనేది మతం కాదు, మార్గము అన్న సంగతి మరి కొద్ది మాటల్లో మరి నేర్చుకొని ఆలోచించండి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన కాక.